C M అంటే చీఫ్ మినిస్టర్ కాదు, common man. Both are not same. మరి తానే కామన్ మ్యాన్లా ఉన్నప్పుడు మిగతా ఎమ్మెల్యేలు ఎంత కామన్గా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఇదే విషయాన్ని స్వీట్ వార్నింగ్లా ఎమ్మెల్యేల ముందు ఉంచారు చంద్రబాబు. ఒకసారి చూద్దాం.
నా దృష్టిలో సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, కామన్ మ్యాన్. నేనే కామన్ మ్యాన్ అంటే మా ఎమ్మెల్యేలు కూడా కామన్ మ్యాన్ గానే ఉండాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దర్జాలు పనికిరావు, ఆర్భాటాలు పనికిరావు. పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఇష్ట ప్రకారం చేయడం కాదు. ఇది శాశ్వతంగా ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక ఎమ్మెల్యే తప్పు చేసిన, ఒక కార్యకర్త తప్పు చేసిన, ఒక అధికారి తప్పు చేసిన అది గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకని నేను అన్ని ఆలోచించి ఎప్పటికప్పుడు అందరినీ మోటివేట్ చేస్తున్నా.